Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బండి మీద దొరికే పావు బాజీని ఇంట్లోనే చాలా Easy గా ఎలా చేయాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. ముందుగా మనం కూరగాయలన్నీ కట్ చేసి తీసుకున్నాము. ఒక ఆనియన్ తీసుకున్నాను, అలాగే ఒక హాఫ్ క్యాబేజీని కట్ చేసుకొని తీసుకున్నాను, అలాగే ఒక రెండు మూడు క్యారెట్, ఒక రెండు టమాటా, ఒక రెండు ఆలుగడ్డలు, అలాగే కొన్ని బఠానీని కూడా తీసుకున్నాను. వీటిని అన్నిటిని ఒక కుక్కర్లో ఉడికించుకుంటాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్ మాత్రం. ఇవన్నిటిని ఈ కుక్కర్లోకి వేసేసుకున్నాము. ఇలా వేసేసుకొని దీనిలోకి ఒక రెండు స్పూన్ల కారము, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాము, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే ఒక స్పూన్ పావు బాజీ మసాలాని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక ఒక నాలుగైదు విజిల్ అయితే బాగా ఉడికిపోతుంది. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదండి ఈ కూరగాయలన్నీ. వీటిని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇలాంటి స్మాషర్ ఒకటి తీసుకొని ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక కడాయి తీసుకున్నాము. ఆ కడాయిలోకి ఒక్క స్పూన్ బటర్ అయితే తీసుకున్నాము. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. దీనిలోకి ఒక ఒక స్పూన్ కసూరి మెతిని అయితే వేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక మనము స్మాష్ చేసి పెట్టుకున్న పావు బాజీ కర్రీని ఇలా ఈ పోపులోకి వేసుకొని అంతా బాగా మిక్స్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక ఒక హాఫ్ గ్లాస్ అయినా గ్లాస్ అయినా వాటర్ అయితే వేసుకోండి. మీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. దీనిలోకి కొంచెం కారం అనేది, సాల్ట్ అనేది తగ్గింది కాబట్టి ఈ టైంలో యాడ్ చేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా పలచగానే ఉంచుకోవాలి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇలాంటి బన్స్ తీసుకోవాలి. ఇవి బేకరీలో దొరుకుతాయి.
మనం ఒక ప్యాన్ అయితే తీసుకుందాము. ఆ ప్యాన్లోకి బటర్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న కర్రీని కొంచెంగా వేసుకొని ఈ పావు బాజీ బన్స్ని మిడిల్లో కట్ చేసుకొని ఇలా అటు ఇటుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చప్పగా లేకుండా ఉంటాయి బన్స్. ఇలా బటర్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాక అండి మళ్ళీ కూడా ఒక స్పూన్ బటర్ వేసుకున్నాను. అలాగే మిగతా బన్స్ కూడా ఇలానే ఫ్రై చేసుకున్నాను. ఇలా అన్ని బన్స్ని అటు ఇటుగా బాగా ఫ్రై చేసుకుంటే పావు బజ్జీ మసాలా రెడీ అయిపోయినట్టే. ఇలా హెల్తీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి ఇలా పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.